నారాయణపేట పట్టణంలో చేనేత సహకార సంఘం పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో ఏర్పడింది. అందులో దాదాపు నాలుగు వేల రెండు వందల అరవై ఐదు కార్మికులు పనిచేస్తున్నారు. గాంధీనగర్ కాలనీకి చెందిన చేనేత కార్మికులకు సంఘం తరపున వంద మందికి ఇండ్లు నిర్మించి ఇచ్చినారు. చేనేత పనిముట్లు ఇచ్చి కాలనీ నిర్మించారు. ఇంటి రిజిస్ట్రేషన్ పట్టాలు లేక కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఇండ్ల పట్టాలను ఇప్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేతన్న థ్రిఫ్ట్ ఫండ్ మరముగ్గల కార్మికులకు Nethanna Podupu Pathakam, జియో ట్యాగింగ్ ఉన్న కార్మికులకు పథకం అమలు చేయకుండా Nethanna పొదుపు పథకం చేనేతకు సంబంధం లేని కార్మికులకు ఇవ్వడం సిగ్గుచేటన్నారు. అసలైన కార్మికులకు వెంటనే Nethanna పొదుపు పథకం ఇప్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గాంధీనగర్లో పంతొమ్మిది వందల యాభై నాలుగులో సొసైటీ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గాంధీనగర్లో అందరికీ కూడా వంద మందికి ఇల్లు కట్టించడం జరిగింది సొసైటీ ద్వారానే. అది కొత్త పాలక వర్గం ఉన్నంత వరకు ఆ చేనేత కార్మిక మంచిగా నడిచింది. తర్వాత పా కొత్త పాలక వర్గం వచ్చిన తర్వాత, పాత పాలక వర్గం పోయిన తర్వాత కొత్త పాలక వర్గం వచ్చిన తర్వాత దాదాపు ఈ వంద మంది ఉన్న సభ్యులకందరూ కూడా తొలగించడం జరిగింది. ఆ తొలగించడం జరిగిన అందువలన ఇప్పుడు ఉన్న వంద ఇండ్ల ఇండ్లకు రిజిస్ట్రేషన్ కానీ వాళ్ళకు మెంబర్షిప్ కానీ అది లేనందున ఈరోజు ఏదైనా కట్టుకోవాలనుకున్నా, ఏదైనా అమ్ముడు చేయాలనుకున్నా, కొనాలనుకున్నా కూడా వాళ్ళకు ఎలాంటి ఆధారం లేదు సొసైటీ ద్వారా. కాబట్టి గతంలో కూడా మేము ఎనిమిది రోజుల కింద దాదాపు కలెక్టర్ కూడా మేడం గారు కూడా ఈ గాంధీనగర్కి సంబంధించిన కార్మికులందరూ కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. గాంధీనగర్కి సంబంధించిన వంద మందికి మెంబర్షిప్తో పాటు రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇవ్వాలని కూడా మెంబర్షిప్ ద్వారా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా నారాయణపేటలో ఉన్న జియో ట్యాగింగ్ సభ్యులకంతా చేనేత కార్మికులకు కూడా దాదాపు రెండు వేల పదిహేడులో కేసీఆర్ ఈ జియో ట్యాగింగ్ చేనేత కార్మికులకు పొదుపు సంఘం అనేది వాటి ప్రారంభించారు. అది కూడా అయిన తర్వాత కూడా పోయిన సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అది ముగింపు అయింది. తర్వాత కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా మార్చి ఒకటి తారీఖు నుండి కూడా అది ప్రారంభం చేయడం అయింది జియో ట్యాగింగ్ పొదుపు సంఘము. కాబట్టి అది జియో ట్యాగింగ్ కూడా నారాయణపేటలో దాదాపు వంద మొగ్గాలే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము వంద మొగ్గాల పైన దాదాపు ఒక్క మొగ్గం పైన ఇద్దరు కార్మికులకు జియో ట్యాగింగ్ చేయాలి. ప్రధాన కార్మికునికి పన్నెండు వందలు చేయాలి, అనుబంధ కార్మికునికి ఎనిమిది వందల రూపాయలు చేయాలి. అట్లా చేయకుండా ఇక్కడ ఉన్న జౌళి శాఖ అధికారి వేడి గారు మరి DO గారు ఇద్దరు కూడా కలిసి దానిపైన అవగాహన ఉండి అవగాహన లేకను దాదాపు నారాయణపేటలో ఉన్న యాభై అరవై మంది కూడా చేనేత కార్మికులకు ప్రధాన కార్మికునికి పన్నెండు వందలు చేయడం జరిగింది. ఎనిమిది వందలు మాత్రం అనుబంధ కార్మికుని చేయడం లేదు. కాబట్టి అది గతంలో కూడా మేము కార్మికులందరూ.